Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్ వైరాగ్యం సంగతి సరే, లోకేష్ పరిస్థితి ఏమిటి? పదవులు అన్నవి ఎవరికైనా ఇష్టమే. వాటి మీద ఎంతటి వారికైనా మోజు ఉండడం సహజం. చివరికి రక్త సంబంధంలో కూడా పదవులు చిచ్చు పెడతాయి. దానికి తెలుగునాట రాజకీయాలు పరిశీలిస్తే చాలు, వేరే ఎక్కడి ఉదాహరణలు అవసరం లేదు. ఇవన్నీ పక్కన పెడితే నిండు సభలో తనకు సీఎం సీటు మీద ఆశ లేదని జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి pawan kalyan గట్టిగా చాటుకున్నారు. ఏపీకి చంద్రబాబు ఈ టర్మ్ కాకుండా మరో 2 టర్ములు అంటే ఇంకా 10 ఏళ్లు, టోటల్గా 15 ఏళ్ల పాటు సీఎంగా ఉండాలని ఆయన బలంగా కోరుకున్నారు. అంటే పవన్ ఆలోచనల మేరకు చంద్రబాబు సీఎంగా రిటైర్ కావాల్సింది 2038లో అన్నమాట. ప్రస్తుతం pawan kalyan 5.5 దశాబ్దాల ఏజ్లో ఉన్నారు. మరో 15 ఏళ్లు అంటే ఆయనకు సీఎం యోగం కలిగే నాటికి 70లోకి వెళతారు అని అంటున్నారు. అయినా తాను కోరుకున్నారు కాబట్టి ఆయన ఎంతకాలమైనా వేచి ఉండగలరు. మరి టీడీపీలో చిన్నబాబు లోకేష్ సంగతి ఏంటి అన్న చర్చ నడుస్తోంది. లోకేష్ని 2019లో కనుక రెండవసారి టీడీపీ అధికారంలోకి వస్తే సీఎంగా చేస్తారని అప్పట్లో పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. కానీ మధ్యలో వైసీపీ గెలిచి జగన్ సీఎం అయిపోయారు. ఇక 2024లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం కాబట్టి టీడీపీకి 135 మంది ఎమ్మెల్యేలతో బంపర్ మెజారిటీ ఉన్నా చంద్రబాబు సీఎంగా కొనసాగుతున్నారు. అయినా జమిలీ ఎన్నికల తరువాత అయినా టీడీపీ కూటమి మళ్లీ గెలిచి వస్తే లోకేష్ని సీఎంగా చేస్తారన్న ప్రచారం కూడా సాగుతోంది. అంటే 2027లో జమిలీ ఎన్నికలలో కూటమి గెలిస్తే సీఎం అయ్యేది ఈసారి లోకేష్ అని అంటున్నారు. వాటిని పూర్వపక్షం చేసేలా pawan kalyan తాజా ప్రకటన ఉందని అంటున్నారు. చంద్రబాబే ఎప్పటికీ కూటమికి సీఎం అంటే మరి లోకేష్ బాబు ఆశలు ఏం కావాలి అన్న చర్చ కూడా టీడీపీ యూత్ వింగ్తో పాటు చాలా మందిలో కలుగుతోంది. చంద్రబాబు వయస్సు 7.5 పదులు. షెడ్యూల్ ప్రకారం 2029లో ఎన్నికలు జరిగితే చంద్రబాబుకు 80 ఏళ్లు వస్తాయి. ఆ ఎన్నికలలో టీడీపీ కూటమి గెలిస్తే లోకేష్ని సీఎం చేయడమే చంద్రబాబు ఆలోచన అని కూడా అంటున్నారు. ఎందుకంటే చంద్రబాబు తన పార్టీని కాపాడుకోవాలి, తన రాజకీయ వారసత్వాన్ని కూడా పటిష్టం చేసుకోవాలి. ఇప్పటికే ఆ విధంగా లోకేష్ని పూర్తి స్థాయిలో ప్రాజెక్ట్ చేస్తున్నారు. దాంతో లోకేష్ చుట్టూ యువతరం అంతా ర్యాలీ అవుతోంది. అటు పార్టీలో ప్రభుత్వంలో లోకేష్ కేంద్ర బిందువుగా ఉంటూ వస్తున్నారు. ఇటీవల లోకేష్ అమెరికా టూర్ పూర్తి చేసుకుని వచ్చిన నేపథ్యంలో టీడీపీకి చెందిన మంత్రులంతా ఆయన ఇంటికి వెళ్లి మరీ అభినందించి వచ్చారు. ఇవన్నీ కళ్ల ముందు ఉండగా చంద్రబాబే 2039 దాకా సీఎం అంటే మరో 15 ఏళ్లు అంటే లోకేష్ బాబు కూడా అప్పటికే 5.5 పదుల వయస్సు దాటేస్తుంది. పైపెచ్చు ఆయన ఆశలు కూడా అప్పటిదాకా దాచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి లోకేష్ తన తండ్రి సీఎం కాబట్టి తాను ఆగినా ఆయన చుట్టూ అల్లుకున్న యాంగ్టీమ్ ఆగుతుందా అన్నది కూడా చర్చగా ఉంది. వీటితో పాటు మరో పాయింట్ ఏంటంటే చంద్రబాబు తరంలోని వారు చాలామంది కేంద్ర స్థాయిలోకి వెళ్లి కీలకమైన మంత్రులుగా పనిచేస్తూ వచ్చారు. చంద్రబాబు ఎప్పటికీ సీఎంగానే ఉండిపోవాలా అన్న చర్చ కూడా ఒకవైపు సాగుతోంది. ఛాన్స్ దొరికితే చంద్రబాబు ప్రధాని కూడా ఎందుకు కాకూడదు అన్నది కూడా మరో చర్చగా ఉంది.
జమిలీ ఎన్నికలలో మెజారిటీ ఎవరికీ రాకపోతే గోల్డెన్ ఛాన్స్ తగిలితే దేశంలోకి సీనియర్ మోస్ట్ లీడర్గా చంద్రబాబు ప్రధాని పదవికి ఎందుకు పోటీ పడకూడదన్నది కూడా ఉంది. అటు ఎన్డీఏకు ఇటు ఇండియా కూటమికి కూడా బాగా కావలసిన నేతగా చంద్రబాబు ఉన్నారని గుర్తు చేస్తున్నారు. ఒక్క దెబ్బకు రెండు పెట్టెలన్నట్లుగా చంద్రబాబు జాతీయ రాజకీయాలలో చక్రం తిప్పితే ఆయన వారసుడిగా సీఎం సీట్లో లోకేష్ కూర్చునే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయని అంటున్నారు. అలా భవిష్యత్ రాజకీయం ఎవరూ ఊహించినది కూడా జరగవచ్చు అని అంటున్నారు. వాటికి మించి లోకేష్ నాయకత్వం రావాలని కావాలని కోరుకుంటున్న వారు టీడీపీలో హెచ్చుగా ఉన్నారని అంటున్నారు. ఇదిలా ఉంటే పవన్ చంద్రబాబే ఎప్పటికీ సీఎం అని చేసిన ప్రకటనలతో లోకేష్ ముందరకాళ్లకు బంధం వేశారా అన్న చర్చ కూడా సాగుతోంది. లోకేష్కి పెరుగుతున్న ప్రయారిటీ పవన్కి కూడా తెలియకుండా పోదు అనే అంటున్నారు. మరి అలాంటి వ్యూహంతో కనుక ఆయన ఈ ప్రకటన చేసి ఉంటే మాత్రం అదుర్స్ అనాల్సిందే. ఏది ఏమైనా మీరే ఎప్పటికీ సీఎం అన్న పవన్ మాటకు చంద్రబాబు నవ్వుతూనే రిసీవ్ చేసుకున్న కాలం ఏం తీర్పు చెబుతుంది అన్నదే చూడాల్సి ఉంది అంటున్నారు.